Telangana అమరవీరుల స్మృతివనం ఇది త్యాగధనుల స్మారకం. 4 కోట్ల ప్రజల ఆకాంక్ష, ఆత్మగౌరవం. తమ అస్తిత్వం కోసం చేసిన పోరాటంలో ప్రాణాలర్పించిన అమరులకు జ్ఞాపకంగా వెలిసిన ఈ అమరజ్యోతి నిత్యం చైతన్య స్ఫూర్తిని రగిలిస్తూనే ఉంటుంది. త్యాగాల పునాదులపై ఏర్పడ్డ రాష్ట్రం, వీర తెలంగాణ ఉద్యమ తేజం, ప్రపంచానికే స్ఫూర్తినిస్తున్న అమరవీరుల స్మారకం. 48 మీటర్ల ఎత్తు, 50 మీటర్ల వెడల్పుతో 3.29 ఎకరాల విస్తీర్ణంలో 179 కోట్ల రూపాయలతో రూపుదిద్దుకుంది ఈ స్మారకం. ఎందరో త్యాగధనుల ఆకాంక్షను చాటుతూనే ఉంటుంది. నమస్తే. విత్తనం నుంచి మొలక భూమిని చీల్చుకొని వచ్చినట్టుగా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది. అందుకు కారణం తలవంచని వీర తెలంగాణ పోరాటం, ప్రాణం పోయినా ఎత్తిన జెండా దించని అమరుల త్యాగం. రండి, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆ అమరవీరుల త్యాగాలను స్మరిద్దాం. ఆ అమరవీరుల త్యాగాలకు స్ఫూర్తిగా నిర్మించిన ఈ అమరజ్యోతి స్ఫూర్తిని లోకానికి చాటుదాం. తెలంగాణ పేరులోనే ఒక ఉత్తేజం, నిత్య జ్వలిత ఉద్వేగం. అమరవీరుల త్యాగంతో తెలంగాణ వచ్చిన నేపథ్యంలో వారి త్యాగ నిరతికి అద్దం పట్టే అమరజ్యోతిని మీ ముందుంచే ప్రయత్నం చేసింది TV9. ఇదే అమరవీరుల స్మారక చిహ్నం. అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించిన స్మారక కట్టడం. అమరుల ఆత్మలకు శాంతి చేకూర్చేలా, తరతరాలకు స్ఫూర్తి రగిల్చేలా ఈ నిర్మాణాన్ని తీర్చిదిద్దారు. ఫ్లోరింగ్ నుంచి 5 అంతస్తుల ఉపరితలం మీద నిరంతరం ప్రజ్వరిల్లుతున్న అమరుల జ్యోతి వరకు ప్రతిదీ ఇక్కడ ప్రత్యేకమే. తొలిదశ ఉద్యమ అమరుల స్మారకార్థం అసెంబ్లీ ఎదురుగా గన్ పార్కులో ఉన్న అమరుల స్తూపం 1970లో ఏర్పాటు చేయగా, యావత్ తెలంగాణ ఉద్యమాల్లో తమ ప్రాణాలను వదిలిన వీరుల గుర్తుగా దేదీప్య చిహ్నాన్ని నిర్మించారు. శ్రీకాంతాచారి, యాదగిరి లాంటి యువ వీరుల బలిదానాలు కంటతడి పెట్టిస్తాయి. అమరవీరులకు ఈ స్మృతి మందిరం అంకితం.
అమరవీరుల త్యాగాల ఫలమే ఈ తెలంగాణ. ఓవైపు సచివాలయం, ఓవైపు బుద్ధుని లుంబినివనం, ఇంకోవైపు సకల జనులకు దారి చూపే అంబేద్కర్ మార్గదర్శనం నడుమ అమరజ్యోతి స్మారకం రూపుదిద్దుకుంది. సాగరహారం మిలియన్ మార్చ్ సందర్భంగా ఎక్కడైతే ఉద్యమకారులు లాఠీల దెబ్బలు తిన్నారో, ఎక్కడైతే స్వరాష్ట్రం కోసం సర్వస్వం అర్పించారో అక్కడే టీవీగా నిలబడింది అమరజ్యోతి. హైదరాబాద్ నడిబొడ్డున తెలంగాణ ఆత్మ గౌరవం గెలిచింది. అమరుల కాంతులు తెలంగాణ రాష్ట్ర ప్రగతిలో ప్రతిఫలిస్తుంటాయి. సంక్షేమంలో, అభివృద్ధిలో సువర్ణాధ్యాయంగా లిఖిస్తుంటాయి. ఎలాంటి అతుకులు లేకుండా భారీ జ్యోతి ప్రమిదను పోలిన ఆకారంలో కనిపించడం దీని ప్రత్యేకత. దీని డిజైన్, నిర్మాణం వెనుక భవనం శిల్పి రమణారెడ్డి పాత్ర విశేషం. అమరవీరుల స్మృతి చిహ్నాన్ని నిర్మించాలనుకున్న సమయంలో ఎంతో మంది శిల్పులు ముందుకొచ్చినా రమణారెడ్డి ఇచ్చిన నమూనానే ఫైనల్ అయి నిర్మాణ రూపంలో ఇక్కడ వెలిసింది. తెలంగాణ రాష్ట్రం వెనుక ఎందరో అమరవీరుల త్యాగముంటే ఆ త్యాగానికి స్మృతిగా నిర్మించిన ఈ అమరజ్యోతి నిర్మాణం వెనుక కూడా ఎందరో కృషి ఉంది. అందులో ముఖ్యులు ప్రఖ్యాత శిల్పి రమణారెడ్డి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. రమణారెడ్డి గారు, ఒక్కసారి ఈ అమరజ్యోతి నిర్మాణం చూడగానే అమరుల త్యాగం గుర్తొస్తుంది. మామూలుగా వాళ్ళకి ఎన్ని దీపాలు పెట్టినా సరిపోవేమో, అందుకనే అందరం కలిసి ఇంత పెద్ద దీపాన్ని పెట్టుకున్నామా అని ఒక్కసారిగా ఆ స్మృతి, ఆ త్యాగం గుర్తొస్తుంది. సో మీకు ఇప్పుడు అంతా నిర్మాణం పూర్తయింది, దీని వెనుక ఎంత కృషి ఉందనేది మనం మాట్లాడదాం. ఇప్పుడు అంతా పూర్తయింది కాబట్టి చూడగానే మీకేం గుర్తొస్తుంది?
అంటే ఈ లాస్ట్ 6-7 ఇయర్స్ నుంచి పడ్డ కష్టం అనేది ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇచ్చినటువంటి ఈ ప్రాజెక్ట్ అనేది చూస్తే చాలా హ్యాపీగా, తృప్తిగా అనిపిస్తుంది.
సో అమరులకు స్మృతి చిహ్నము అని అంటే ఒక పెద్ద స్తూపం నిర్మిస్తారేమో, లేదంటే ఇంకాస్త పెద్దగా నిర్మిస్తారేమో అని అనుకున్నాం. కానీ నిజంగా చూడగానే చాలా యూనిక్గా ఉంటుంది నిర్మాణం, ఆకట్టుకునేలాగా ఉంటుంది. సో ఎలా ఈ డిజైన్ మీరు తీర్చిదిద్దగలిగారు?
ఈ అమరుల యొక్క త్యాగము, సో ప్రజల యొక్క ఆకాంక్ష అనేది నేను ప్రత్యక్షంగా చూసినటువంటి వాడిని. కొన్ని వేల కిలోమీటర్లు ఉద్యమకారులతోటి నా ప్రయాణం జరిగింది. సో అది తరతరాలకి ఒక స్ఫూర్తినిచ్చే విధంగా ఒక మాన్యుమెంట్ ఉండాలనే ఉద్దేశంతో ఒక డిజైన్ చేయడం జరిగింది. సో ఈ డిజైన్ మెయిన్లీ ఏంటంటే ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా కానీ మనం అమరులకి ఒక దీపం ద్వారా ట్రిబ్యూట్ చెప్పడం జరుగుతుంది. అన్ని మతాలలో, అన్ని దేశాల్లో కూడా ఆ సాంప్రదాయం ఉంది. సో కాబట్టి మనకు ఈ తెలంగాణ ఆవిర్భావానికి ఒక మొన్నటి మలితరం ఉద్యమమే కాదు, తొలితరం ఉద్యమము, అంతకుముందు 54 మూమెంట్, సో ఎంతోమంది తపన, ఆత్మార్పణలు, ఆత్మత్యాగాలు, సో ఇవన్నీ కూడా చాలా పెద్ద చరిత్ర ఉంది. కాబట్టి వీళ్ళందరికీ ఒకే నివాళిలాగా సో ఇది ఆ మొత్తం చరిత్రకి ఒక నివాళి అనే విధంగా ఒక మట్టి దీపాన్ని సో ఈ రకంగా మలిచి సో మన సాంప్రదాయకమైనటువంటి దీపాన్ని ఒక నివాళిగా సో ఇది ప్రజెంట్ చేయడం జరిగింది.
అమరజ్యోతి చుట్టూ ఆహ్లాదకర గ్రీనరీతో పాటు జాలువారే ఫౌంటైన్, మధ్యలో తెలంగాణ తల్లి విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది.
వేలాది మంది ఆత్మార్పణ చేసి సాధించుకున్న తెలంగాణలో భావితరాలకి ఇదేదో వచ్చింది పోయింది అని కాదు, ఈ బిల్డింగు ఒక ఆశ్చర్యపరచడం, అట్రాక్ట్ చేసుకోవడం ద్వారా దాని చరిత్రని నెమరేసుకొని అరే ఇంత గొప్ప కట్టడం ఉంది, ఇంత గొప్ప చరిత్ర ఉంది దీనికి, కాబట్టి సో మనం కూడా భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు కోసం కొంచెం కాంట్రిబ్యూట్ చేయాలనే కాంటెక్స్ట్, ఒక స్పిరిట్ ఇవ్వాలి కాబట్టి సో ఆ రకంగా ఉండాలనేది నా మొదటి నుంచి ఉన్నటువంటి తపన.
ప్రమిద రూపంలో ఉన్న ఈ భవనాన్ని 1200 మెట్రిక్ టన్నుల స్టీల్తో కట్టారు. మొత్తం 7 అంతస్తుల స్మారకం స్టెయిన్లెస్ స్టీల్తోనే ఉంటుంది. 85,000 చదరపు అడుగుల కట్టడంలో 25,000 చదరపు అడుగుల స్థలాన్ని మ్యూజియానికి కేటాయించారు. అమరజ్యోతి నిర్మాణంలో ప్రతీదీ ప్రత్యేకమే. కాంక్రీట్ లేకుండా ఇనుప పిల్లర్స్తో మొత్తం కట్టడానికి స్టెయిన్లెస్ స్టీల్నే వాడారు. సెల్లార్లో 2 అంతస్తులను వాహనాల పార్కింగ్ కోసం కేటాయించారు. అవసరమైన చోట మాత్రమే సిమెంట్ కాంక్రీట్ను వినియోగించారు. హైదరాబాద్ నడిబొడ్డున టీవీగా నిలిచిన ఈ అమరజ్యోతి నిరంతరం అమరుల ఆత్మ బలిదానాలను గుర్తు చేస్తూ ఉంటుంది. 150 అడుగుల పొడవు, 100 అడుగుల వెడల్పుతో ఈ అమరజ్యోతి నిర్మాణం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ జ్యోతి పై అంతస్తు నుంచి కూడా నిర్మాణం స్టార్ట్ అయింది. ఎప్పటికీ కూడా నిరంతరం ప్రజ్వరిల్లుతూ ఉంటుంది ఈ జ్యోతి. మొత్తం ఈ జ్యోతి చుట్టూ కూడా ఒక స్టేజ్ లాంటి నిర్మాణం ఉంది. ఇక్కడ సందర్శకులకు ఒక వ్యూ పాయింట్ కూడా ఏర్పాటు చేశారు. వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ ఇక్కడ కూర్చుని ఈ ఆత్మ బలిదానాలను స్మరించుకుంటూ ఇక్కడ సేద తీరే అవకాశం కూడా ఉంటుంది. ప్రాంగణంలోకి ప్రవేశించగానే ఎర్రటి శిలతో తయారు చేసిన ప్రత్యేక స్తూపం కనిపిస్తుంది. అక్కడ నివాళులర్పించి లోపలికి వెళ్తారు. మొదటి అంతస్తులో మ్యూజియం, అమరుల photo gallery, audio video visuals ను ప్రదర్శిస్తారు. తెలంగాణ అమరవీరుల త్యాగాలను, వీరోచిత పోరాట గాథలను స్మరించుకునేలా చూశారు. 70 మంది కూర్చునేందుకు వీలుగా థియేటర్ను ఏర్పాటు చేశారు.
ఆ ఫస్ట్ ఫ్లోర్లో మనకి మ్యూజియం ఉందండి. So museum and audio video hall. So ఒక 80 పీపుల్ కూర్చొని సో మన తెలంగాణ చరిత్రని అంటే గుర్తు చేసుకునే విధంగా అక్కడ ఏదైతే వీడియో ఫిలిమ్స్ ప్లే చేస్తారు. సో అవన్నీ కూడా చూడడానికి స్కూల్ పిల్లలు రావచ్చు, కాలేజీ వాళ్ళు రావచ్చు. సో అక్కడ ఆ మ్యూజియంలో ఏంటంటే ప్రజెంటేషన్ అనేది ఉంటుంది ఫోటోల ద్వారా. సో తెలంగాణ చరిత్ర, సో ఉద్యమ చరిత్రని ఎక్స్ప్లెయిన్ చేస్తూ.
సో ఇంకా మ్యూజియంలో ఏమేమి పెట్టారు? 3 ఎకరాల 29 గుంటల స్థలంలో కలకాలం నిలిచి ఉండేలాగా అత్యంత నాణ్యతా ప్రమాణాలతో అపురూపంగా ఈ స్మారకాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. సాధారణ స్మారక స్తూపాలకు, ప్రతిమలకు భిన్నంగా వైవిధ్యంగా ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ అమరజ్యోతిని నిర్మించారు. ప్రవేశం మొదలు నిష్క్రమణ వరకు ప్రతిదీ అమరుల త్యాగాల నుంచి స్ఫూర్తి పొందే విధంగా ఈ అమరజ్యోతి నిర్మాణం జరిగింది. రెండో అంతస్తులో కన్వెన్షన్ హాల్ ఉంది. 700 మంది కూర్చునేలా దీన్ని రూపొందించారు. మూడవ అంతస్తులో రెస్టారెంట్తో పాటు పర్యాటక అందాలను చూసేలా వ్యూ పాయింట్ ఏర్పాటు చేశారు.
సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి కాన్ఫరెన్స్ హాల్ ఉంటుంది, కన్వెన్షన్. సో ఆ కన్వెన్షన్లో మనకి around 700, 650 to 700 people capacity space ఉంది.
మూడో అంతస్తులో చుట్టూ అద్దాలతో, టెర్రస్ పైన అద్దాల పైకప్పుతో రెస్టారెంట్ ఉంది. అమరజ్యోతిని దర్శించుకునేందుకు వచ్చే పర్యాటకులు తెలంగాణ చరిత్రను తెలుసుకోవడమే కాకుండా ఇక్కడ కాసేపు సేద తీరేలా ఏర్పాటు చేశారు. చుట్టూ ఉన్న హుసేన్ సాగర్, సచివాలయం, బిర్లా మందిర్, అంబేద్కర్ విగ్రహం, ట్యాంక్ బండ్ను వీక్షించే అవకాశం ఉంటుంది. దాదాపు 4000 చదరపు అడుగుల టెర్రస్ గార్డెన్, మిగతా ప్రదేశాన్ని convention, office rooms, store room, research hall వంటివి ఉన్నాయి. ఎలాంటి అతుకులు లేకుండా భారీ ప్రమిదను పోలిన ఈ నిర్మాణం చాలా ప్రత్యేకం. ఫస్ట్ టైం మన తెలంగాణలో కాదు దేశంలోనే ఇలాంటి ఒక యూనిక్ కట్టడం అనేది ఫస్ట్ టైం. సో ఎంత జాగ్రత్తగా ఉన్నారు?
అంటే ఇది యాక్చువల్గా ప్రపంచంలోనే అతిపెద్ద స్టెయిన్లెస్ స్టీల్ సీమ్లెస్ కట్టడం. అంటే అతుకులు ఎక్కడ అతుకులు ఉండవు, జాయింట్స్ లేవు.
ఎలా సాధ్యమైంది సార్? నా నెక్స్ట్ క్వశ్చన్ అదే అడగబోయాను. ఎక్కడ మనకు అతుకులు కనిపించవు, చాలా నీట్గా కనిపిస్తుంది.
ఇక్కడ టెక్నాలజీ ఏంటంటే అది మనం ఏదైతే ఆటోమొబైల్ ఇండస్ట్రీలో టెక్నాలజీ వాడతామో లేజర్ టెక్నాలజీ. సో ఆ లేజర్ టెక్నాలజీలో ఇక్కడ మనం వాడడం జరిగింది. సో ఒక పబ్లిక్ ప్లేస్ స్ట్రక్చర్లలో లేజర్ టెక్నాలజీ వాడడం అనేది మన ఇండియాలో ఇదే ప్రథమం అనుకుంటా నేను. సో ఇక్కడ ఏంటంటే మైక్రో మిల్లీమీటర్ ప్రిసిషన్లో సో ఆ స్టీల్ ప్లేట్స్ ఏవైతే ఉంటాయో ఆ జాయింట్స్ అనేటి మనకి మామూలుగా వెల్డింగ్కి ఒక స్టిక్ వాడతాం, కానీ దీనికి ఏం ఉండదు, ఆ రెండు షీట్లను మెల్ట్ చేసేస్తుంది. సో రెండు షీట్లని జాయింట్ చేస్తుంది. సో అది ఇక్కడ వాడినటువంటి.
కట్టడం రూఫ్ పైన ఉండే జ్యోతి 26 మీటర్ల ఎత్తులో ఉంటుంది. అమరవీరుల త్యాగానికి గుర్తుగా మండుతున్న జ్యోతి ఆకృతిలో ఈ స్మారకాన్ని తీర్చిదిద్దారు. గోల్డెన్ ఎల్లో కలర్లో ఉండే ఇది కూడా కార్బన్లెస్ స్టీల్ తోనే రూపొందించారు. ప్రపంచంలోనే అమరవీరుల కోసం నిర్మించిన అతిపెద్ద స్మారకాల్లో ఇదొకటి.
సో ఇది స్టెయిన్లెస్ స్టీల్ 316L అనే గ్రేడ్. ఇది 1000 ఇయర్స్ అయినప్పటికి కూడా రస్ట్ అనేది రాదు. పైన మనం పెయింట్ చేయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి కార్బన్ స్టీల్ అది.
సో ఆ కార్బన్ స్టీల్కి పెయింట్కి సఫిషియంట్గా ఉంటుంది, అది కూడా లాంగ్ లాస్టింగ్. సో కాబట్టి అక్కడ పైన ఆ జ్యోతికి కార్బన్ స్టీల్ వాడడం జరిగింది.
ఆత్మ బలిదానాలను భావితరాలు తెలుసుకోవాలి. తెలంగాణ చరిత్రను తలుచుకోవాలి. నిత్యం ఆ త్యాగమూర్తులను స్మరించుకోవాలి. తెలంగాణ ఆకాంక్షను తెలిపేలా ఈ అమరజ్యోతి నిత్యం ప్రజ్వలిస్తూ స్ఫూర్తిని నింపుతూనే ఉంటుంది. అమరజ్యోతిలో ప్రతీదీ ప్రత్యేకమే. 365 రోజులు ప్రజ్వరిల్లే ఈ జ్యోతి వందలాది మంది అమరుల త్యాగఫలం. తెలంగాణ అమరులకు అచ్చమైన దృశ్య నీరాజనం. తొలి మలిదశ ఉద్యమాల్లో ఎంతో మంది తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించారు. తొలి అమరుడైన శంకర్ నుంచి శ్రీకాంతాచారి మొదలు అనేక మంది ఉద్యమ అమరుల త్యాగాలను ఈ స్మారక స్మృతి మందిరం గుర్తు చేస్తూనే ఉంటుంది. ఇది అమరుల జ్యోతి మాత్రమే కాదు, వీర తెలంగాణ పోరాట స్ఫూర్తి, సకల జనులు ఏకమై సాధించుకున్న స్వరాష్ట్ర చైతన్య దీప్తి. స్వరాష్ట్ర సాధన కోసం తమ ప్రాణాలను సైతం తృణప్రాయంగా అర్పించిన ఆ అమరవీరుల త్యాగాలను స్మరించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. ఆ బాధ్యతను విస్మరించకూడదన్న లక్ష్యంతో అద్భుత రీతిలో ఈ అమర జ్యోతి నిలిచింది. నిత్యం ప్రజ్వరిల్లే ఈ జ్యోతి అమరవీరుల త్యాగాలను నిరంతరం గుర్తు చేస్తూ ఉంటుంది. ఇది TV9 Telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ ప్రత్యేకం. చూస్తూనే ఉండండి TV9.